కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మంత్రివర్యులు శ్రీహరి గారికి, స్పోర్ట్స్ చైర్మన్ గారికి, శివసేన రెడ్డి గారికి, అదేవిధంగా శాసనసభ్యులు నాగరాజు గారికి, ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వరంగల్ చరిత్రని మరోసారి సాటింపు చేసే విధంగా ఇవాళ హాఫ్ మ్యారథాన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ స్పోర్ట్స్ హబ్కు అర్హత ఉన్నది అనటానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం అవసరం లేదనుకుంటా. మనం చూస్తున్నాం హాఫ్ మ్యారథాన్కు 2600 మంది ఆన్లైన్లో అప్లికేషన్స్ పెడితే మిగతా వాళ్ళు ఇంక వస్తూ ఉంటే కూడా మరి ట్రాఫిక్ ప్రాబ్లం, ఇతర ఇతర ప్రాబ్లం ఉంటే ఆపినా కానీ ఇంకా 1000-1200 మంది రావటం జరిగింది. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది ఈ యొక్క స్పోర్ట్స్ మీద కానీ హెల్త్ మీద కానీ ఎంత అవేర్నెస్ వచ్చింది అనటానికి చాలా అంటే చాలా ఇది నిదర్శనం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి గారు స్పోర్ట్స్ మెన్, వారు కూడా గతం నుంచి కూడా స్పోర్ట్స్ మెనే, చైర్మన్ గారు కూడా స్పోర్ట్స్ మెనే. వీళ్ళందరి ఈక్వేషన్ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యధిక ప్రాధాన్యత ఆరోగ్యం మరియు తర్వాత స్పోర్ట్స్ మీదనే ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎన్నడూ ఈయనన్ని నిధులు ఇవాళ స్పోర్ట్స్కు ఇవ్వటం ముఖ్యమంత్రి గారు కేటాయించడం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా 4 కాలాల పాటు కొనసాగాలి, ఇదే విధంగా ఎప్పటికీ అందరూ మంచిగా ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి అని కోరుకునే మా మంత్రి వారు మంచి స్లోగన్ ఇచ్చారు ఇంతకుముందు డయాస్ మీద, అందరూ ఉండాలి మేము బాగుండాలి అని. అంటే నిజంగా కూడా ఇంతకంటే ఇంకేం కావాలి? అది ఆరోగ్యం తర్వాతనే ఏది కానీ ఎన్ని కోట్లున్నా దీని ముందు వృధా అనే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఇలా పాల్గొన్న దాంట్లో విదేశాల నుండి, పక్క జిల్లాల నుండి ఇంతమంది పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. Thank you.
Wow, wow, great. Ramuka Academy. Boys.
నేను ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ ప్లేయర్.